లెంటులోని నాలుగవ ఆదివారము. వాక్య భాగములు: పాత నిబంధన పాఠ్యభాగము యెషయా యాభై రెండవ అధ్యాయము ఏడు నుండి పదిహేను వచనాలు. పత్రిక పాఠ్యభాగము కొరింథీయులకు వ్రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయము నాలుగు నుండి పది వచనాలు. సువార్త పాఠ్యభాగము యోహాను సువార్త ఆరవ అధ్యాయము నలభై ఏడు నుండి యాభై ఏడు వచనాలు.
ఈ దినాన మన ధ్యానాంశము ప్రత్యామ్నాయ అర్పణ. ఈ మండల దినములలో క్రీస్తు మనకు ప్రతిగా శ్రమనొందుట, మన విమోచనమునకై అర్పణగా అర్పింపబడుట చూచుచున్నాము. ప్రవక్త యెషయా ప్రవచన గ్రంథమును మినీ బైబిల్ అంటున్నారు పండితులు.
బైబిల్ అరవై ఆరు గ్రంథముల సంపుటి. యెషయా గ్రంథము అరవై ఆరు అధ్యాయముల గ్రంథము. క్రీస్తు పూర్వము ఎనిమిది వందలు సంవత్సరముల కాలములో వ్రాయబడి అనేక ప్రవచనములు పలికి అవి నూతన నిబంధన కాలములో మన వినికిడిలో నెరవేర్చబడి మన విశ్వాసమును బలపరచుచున్నవి అనేది లోక విదితము.
లెంటులోని నాలుగవ ఆదివారము యొక్క పూర్తి సందేశము కొరకు డిస్క్రిప్షన్ బాక్స్ నందు పరిశీలించగలరు. మీరింకా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను ఇతరులకు షేర్ చేయండి. అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు.